హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఇప్పుడు మొత్తం కూడా సినిమా వైబ్స్ నడుస్తూ ఉన్నాయి. కొంత ఒకవైపు కూలీ, ఇంకోవైపు war 2. రెండు భారీ బడ్జెట్ సినిమాలు, రెండు పెద్ద హీరోల సినిమాలు, రెండు పాన్ ఇండియా లెవెల్లో మార్కెట్ ని దృష్టి పెట్టుకుని మల్టీ స్టారర్ తో చేసినటువంటి సినిమాలు. కానీ ఒకవైపు కూలీకి, ఇంకోవైపు వార్కి నెగిటివ్ టాక్ అయితే కొంత నడుస్తూ ఉంది. అయినప్పటికీ కలెక్షన్స్ తగ్గడం లేదు. కలెక్షన్స్ విషయంలో అయితే రెండు సినిమాలు కూడా ఎక్కువ కోట్ల కలెక్షన్స్ తో నడుస్తూ ఉన్నాయి. ఫస్ట్ డేనే ఒకటి 65 క్రోర్స్, ఇంకొకటి 55 దాకా క్రాస్ చేసింది. ఈ నేపథ్యంలో నెగిటివ్ టాక్ ఎందుకు వస్తుంది? నెగిటివ్ టాక్ వచ్చినా సరే ఈ బుకింగ్స్ ఎలా చూడొచ్చు? పాన్ ఇండియా ఫార్ములా మారినా ఇంకా కొందరు థియేటర్ ఆడియన్స్ ఇటువంటి సినిమాలే ఇష్టపడుతున్నారా? ఈ సినిమాల సక్సెస్ ఆఫ్ ఫెయిల్యూరో కూడా చెప్పలేని స్టేజ్ లో ఓవరాల్ గా ఈ సినిమాల గురించి అనాలిసిస్ చేయడానికి మనతో సూర్యప్రకాష్ జోషిలా గారు ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు మూవీ క్రిటిక్, అలాగే స్క్రిప్ట్ కన్సల్టెంట్. సూర్యప్రకాష్ గారు, welcome to federal Telangana. ముందు చెప్పండి, మీరు war 2 చూశారు, కూలీ సినిమా రెండు చూశారు.
Thank you అండి. 2 చూసానండి.
రెండు చూసినప్పుడు ఓకే, కామన్ మ్యాన్ ని ఎవరైతే థియేటర్ ఆడియన్స్ కి వెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా ఇది హిట్ సినిమా అనుకుని, అంటే కొన్ని సినిమాలు మీకు బాగా తెలుసు, ఇప్పుడు వచ్చే వాటిలో థియేటర్ లో కనెక్ట్ అయ్యి కొన్ని ఉంటాయని, ఈ రెండు పర్లేదు చూడొచ్చు, వాళ్ళు పెంచిన రేట్లైనా ఏదన్నా పెట్టి చూడొచ్చు అనుకునే రేంజ్ లో ఉన్నాయా? ఫస్ట్ విషయం చెప్పండి.
ఫస్ట్‌ది 2 సినిమాలకి నెగెటివ్ టాక్ వచ్చిందని నిజం. నేను 2 సినిమాలు చూసానండి. 2 కూడా అంత గొప్పగా లేవు. అలాగని చెప్పి మరీ చెత్తగాను లేవు.
టైం పాస్ సినిమా, టైం పాస్ చేయొచ్చు.
ఆ! టైమ్ పాస్ సినిమాలు 2 సినిమాలును. ఇంకా చెప్పాలంటే 'కూలీ' ఓ మాదిరిగా కొద్దిగా బెటరు. 'war 2' అసలు మనం కనెక్ట్ కాలేనట్టుగా ఉంది. అదండి పరిస్థితి 2 సినిమాలు కూడా. మీరన్నట్టుగా 2 సినిమాలకి నెగెటివ్ టాక్ వచ్చినా కూడా జనాలు ఈ వీకెండు నెక్స్ట్ ఆగస్టు 15 సెలవులనేది బాగా ప్లస్ అయ్యాయండి. అది బాగా ప్లస్ అయినప్పుడు మార్కెట్‌లో ఏ సినిమాలు లేనప్పుడు మీరు ఖచ్చితంగా ఏదో సినిమా ఎంచుకుంటారు. అదే విధంగా మీ పరిస్థితి మామూలు జనాల పరిస్థితి ఎలా ఉంటుందంటే మనం పెద్ద సినిమా ఇప్పుడు నేనొచ్చి చెప్తాను. ఏవండీ ఎన్టీఆర్ చేసిన సినిమా 'war 2' ఏం గొప్పగా ఏం లేదంటాను. లేకపోతే గనక 'కూలీ' సినిమా లోకేష్ కనకరాజు మీద అభిమానం ఉంటాడు వాడు. 'కూలీ' సినిమా నాకు బాలేదన్నా ఒకసారి చూసొద్దాం వీడు బాగోలేదని చెప్పినంత మాత్రం అంత మరీ చెత్తగా ఉండదు కదా! అని చెప్పి ఖచ్చితంగా అనుకుంటారు. రెండోదేంటంటే ఆల్రెడీ బుకింగ్స్ అయిపోయాయి. ప్రీ రిలీజ్ బుకింగ్స్ ఈ వీకెండ్ మొత్తానికి అయిపోయాయండి.
ఓకే.
కాబట్టి ఈ 3 రోజులు మనం అసలు ఈ కలెక్షన్‌లో తగ్గటం అనేది ఏముండదు. బాగున్నాయి కూడా ఓ రకంగా సినిమా బతకడం అనేది సంతోషించదగ్గ విషయం. జనాలు రాకపోతే ఎవరు ఏం చేయలేరు కదా!
సూర్యప్రకాష్ గారు, ఇక్కడ ఒక విషయం చెప్పండి. అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సినిమా ఎలా ఉంది, బాగుందా బాలేదా పక్కన పెడితే, ప్రీ బుకింగ్స్ వల్ల ఖచ్చితంగా ఆగు అంటున్నారు. కానీ చాలా పెద్ద సినిమాలు బాలీవుడ్ ఈవెన్ చాలా పెద్ద పెద్ద స్టార్స్ వి కూడా ఫస్ట్ షోకే ఆగిపోయిన సినిమాలు, అక్షయ్ కుమార్ సినిమాలు అట్లా చాలా సినిమాలు ఆగిపోయినప్పుడు ఈ సినిమాలకి ఎందుకు ఆ ఎగ్జామ్షన్ ఉంది?
అంటే నిజానికి ఇప్పుడు ఆ!
వాటికి కూడా ప్రీ బుకింగ్స్ అయ్యుంటాయి కదా! ఫస్ట్ షో అయ్యే వరకు టాక్ రాదు కదా!
ఆ! ఖచ్చితంగా అండి. కాపోతే ఈ సినిమాకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే హాలిడే బాగా ప్లస్ అయిందండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు తెల్లారి హాలిడే లేదనుకోండి, ఎక్కువ రోజులు సెలవులనేది లేవనుకోండి, మీరేం చేయలేరు. <smacks lips> అంటే అక్కడ ఆప్షన్ ఒకరోజే ఆదివారం నాడో లేకపోతే వీకెండ్ ఒక్కరోజు ఉన్నప్పుడు ఏ ఫ్లాప్ సినిమా అని టాక్ వచ్చిందానికి వెళ్ళాలని ఎవడు అనుకోడండి పనిగట్టుకుని. ఆ రోజుని వేస్ట్ చేసుకోలేము. ఇప్పుడు మనకు వరుసగా ఆగస్టు 15 సెలవొచ్చింది. మళ్ళీ వాళ్ళ సండే సాటర్డే తర్వాత రోజు సండే ఇలా వరుసగా సెలవులొచ్చాయండి. ఇవి బాగా ప్లస్ అవుతున్నాయి. రెండోదేంటంటే ఇవి 2 కూడా డిజాస్టర్ అవ్వలా. చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే అనుకున్న ఎక్స్‌పెక్టేషన్స్ అంటే ఒక స్థాయి ఎక్స్‌పెక్టేషన్స్ అనుకున్నారు.
హ్మ్.
వాటిని రీచ్ కాలేదు గానీ డిజాస్టర్ అయితే కాలేదు. అంటే కొన్ని ఎలిమెంట్స్ బాగున్నాయి. వార్ 2లో కొన్ని ఎలిమెంట్స్ బాగున్నాయి. అట్ the same time ఈ సినిమాలో కూలీలో కొన్ని ఎలిమెంట్స్ బాగున్నాయి. ఆ ఎలిమెంట్స్ ఖచ్చితంగా ఆ ఎలిమెంట్స్‌ని చూడడానికి కొంతమంది వెళ్తారండి. డిజాస్టర్ టాక్ వచ్చింది ఇక చూడకూడదురా తలనొప్పిరా అని తలకాయ కొట్టుకుంటూ జనాలు వస్తున్నారనుకోండి. ఖచ్చితంగా మీరన్నట్టుగా అసలు ఆ రోజు మా మ్యాట్నీ నుంచి వాష్ ఔట్ అండి. వాష్ ఔట్ పొజిషన్ అయితే లేదు.
ఆ! సూర్యప్రకాష్ గారు ఇంకొక విషయం చెప్పండి. అంటే ఇప్పుడు మనం ఇదే సినిమాలు కంటెంట్ వైస్ పక్కన పెడితే 2 పెద్ద స్టార్స్ ఉన్నటువంటి సినిమాలు. మల్టీ స్టారర్ సినిమాలైనప్పుడు మనము ఈ లెక్కని ఎంతవరకు చూడొచ్చు?
అవునండి.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ రజనీకాంత్‌కి తమిళనాడుతో పాటు తెలుగులో ఇంత మార్కెట్ ఉంది కాబట్టి ఇంత ఫ్యాన్స్. నాగార్జునకి ఇంత ఫ్యాన్స్. సో, ఓవరాల్‌గా ఈ కౌంట్ బేసిస్‌ని బట్టి మనకి ప్రతి సినిమా ఇటువంటి పెద్ద సినిమాలది రన్ అవుతుందా? ఆ ఈక్వేషన్ రైటేనా? ఈవెన్ ఇప్పుడు అటు హృతిక్ రోషన్ ఫ్యాన్స్, ఇటు జూనియర్ ఎన్‌టిఆర్ ఫ్యాన్స్ ఎట్లా లెక్కేయాలి వచ్చే వాళ్ళని చూస్తే?
అంటే ఆ! మంచి ప్రశ్న ఇది. నిజానికి అలా లెక్కేయకుండా అసలు ఈ సినిమాలో ఇన్నేసి కోట్లు పెట్టరండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎన్టీఆర్‌కి తెలుగు మార్కెట్ ఉంటుంది. సౌత్ ఇండియా మార్కెట్ ఉంటుంది. అతను కన్నడ మార్కెట్ ఉంది ఎన్టీఆర్‌కి. తెలుగు మార్కెట్ ఉంది. కొద్దో గొప్ప తమిళ మార్కెట్ ఉంది. ఈ లెక్కలన్నీ యేసుకొని ఇక్కడ తెలుగు నుంచి మనకి ఎన్టీఆర్‌ని పెట్టి తీసుకుంటారు తప్పించి ఎవరో చిన్న హీరోని తెలుగు వచ్చిన వాడిని ఎవరినో పెట్టుకోరండి. ఖచ్చితంగా ఇక్కడ మార్కెట్ అవుతుంది. ఇక్కడ వెంటనే బిజినెస్ అవుతుంది. అతనికంటూ కొంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. దాంతోటి ఓపెనింగ్స్ వస్తాయి అనే లెక్కలుంటాయండి. తర్వాత ఇవన్నీ దేనికి ఉపయోగపడతాయండి? మార్నింగ్ షో జనాలు వచ్చేదాకా, సినిమా హిట్ టాక్ వచ్చేదాకా ఉపయోగపడతాయి. అదే మీరన్నట్టుగా సినిమా అసలు డిజాస్టర్ అయిపోయిందనుకోండి.
హ్మ్.
అంటే అసలు ఎవరు చూడలేని పరిస్థితి ఉందనుకోండి. ఈ లెక్కలేం పనికిరావు. కానీ మార్నింగ్ షో మీకు ఓపెనింగ్స్ రప్పించడానికి, బజ్ రావడం కంటే అసలు ఈ సినిమా గురించి మాట్లాడడానికి ఇప్పుడు తెలుగులో ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి మాట్లాడుతున్నాం. లేకపోతే హృతిక్ రోషన్ సినిమా గురించి ఎవరు మాట్లాడతారు చెప్పండి ఇక్కడ? కాబట్టి ఆ లెక్కలు అక్కడ దాకా correct.
హ్మ్.
At the same time రజనీకాంత్‌కి certain market ఇప్పటి నుంచి కాదండి. ఇప్పటి నుంచో భాష టైం నాటికి ముందు నుంచి కూడా ఉంది. అలాగే ఉపేంద్ర కొద్దో గొప్పో ఉంది ఇక్కడ మార్కెట్ ఉంది. అలాగే నాగార్జున మన హీరో. ఆయన సినిమా ఆయన అక్కినేని అభిమానులు ఉంటారు. అట్ the same time మన నాగార్జున ఎలా చేశాడని చెప్పి మనకి ఉంటుంది. ఇవన్నీ లెక్కలు సినిమా చేసే ముందర కోట్లు ఖర్చు పెట్టే ముందర ఇవన్నీ లెక్కలేసుకుని వీళ్ళందరినీ తీసుకుంటారండి. అంతేగాని మనకి ఏదో బయటికి ఇంటర్వ్యూలో చెప్పినట్టుగా ఆ క్యారెక్టర్‌కి సరిపడిన వాడిని ఎతుక్కున్నాం అని అనరండి. క్యారెక్టర్‌కి సరిపడిన వాడిని నటుల్ని ఎతుక్కుంటారు. అంతే తప్ప స్టార్‌ని ఎతుక్కోరండి. ఫస్ట్ గుర్తించాల్సింది ఏంటంటే క్యారెక్టర్‌కి కావాల్సిన వాళ్ళు నటుల్ని ఎతుక్కుంటారంటే నటన వచ్చిన వాళ్ళు అద్భుతంగా చేసేవాళ్ళు. అంతే తప్పించి స్టార్ ఫాలోయింగ్ ఉన్న వాళ్ళని ఎందుకు ఎతుక్కుంటారంటే ఓపెనింగ్స్ రావాలి, బిజినెస్ అవ్వాలి, బజ్ రావాలి.
ఇవన్నీను. అవి 2 మాక్సిమం సక్సెస్‌ఫుల్‌గా అంటే కూలీకి విపరీతంగా ఈ మధ్య కాలంలో ఏ సినిమాకి రానంత బజ్ రావడానికి ఏకైక కారణం ఏంటంటే రజనీకాంత్ ఫ్యాక్టర్ ఒకటే కాదండి. అటు లోకేష్ కనగరాజ్ ఫ్యాక్టర్ ఒకటి ఉంది. At the same time Upendra కనపడడం, అమీర్ ఖాన్ కూడా తెలుగు సినిమా ఈ సినిమాలో అమీర్ ఖాన్ చేశాడంటే ఎలా చేశాడని చెప్పి చూడాలనుకోవడం. ఈ నాగార్జున, మన తెలుగు నాగార్జున ఉన్నాడు, ఇదేంట్రా బాబు విలన్‌గా చేశాడు ఫస్ట్ టైమ్ నాగార్జున విలన్‌గా చేయడం ఏంటి అని చెప్పి ఆశ్చర్యపోయి సినిమాకి వెళ్తారనుకోవడం, ఇవన్నీ కూడా ఒక బజ్ క్రియేట్ చేసాయండి. అలాగే మనకి ఎన్టీఆర్ వార్ 2 లాంటి ఒక పెద్ద యష్ చోప్రా లాంటి ఒక పెద్ద బ్యానర్‌లో ఎన్టీఆర్ వెళ్ళి హిందీ సినిమా చేశాడు. ఎన్టీఆర్ చేసిన హిందీ సినిమా ఎలా ఉందో చూడాలనుకుంటారు. ఇవన్నీ కూడా మీకు బాక్స్ ఆఫీస్ దగ్గర వర్కౌట్ అయ్యే ఫ్యాక్టర్స్ అండి. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే మన బాక్స్ ఆఫీస్ దగ్గర వీటిలన్నీ కూడా మనకు వర్కౌట్ అవుతాయండి. అది ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం.
సూర్యప్రకాష్ గారు, ఇంకొక విషయం చెప్పండి. ఈ సినిమాలన్నీ యాక్టర్స్ మనం చూసుకుంటే యంగ్ యాక్టర్స్ కాదు, 60+ ఉన్న వాళ్ళు. ఇప్పుడు మనకి సినిమాలకి థియేటర్స్కి వచ్చిన వాళ్ళు 60+ కొన్ని 40, 50+ వచ్చే వాళ్ళు తక్కువ. అంటే ఇప్పుడు జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కొంచెం 30 to 40 sector అనుకుందాం, లేదా 20 to youth అనుకుందాం. ఎక్కువ ఇప్పటికి థియేటర్ రిలీజ్ అయిన రోజే చూడాలనుకున్నారు. అలాంటప్పుడు ఒక పక్కన ఈ రెండు సినిమాల ఈక్వేషన్ చూసుకుంటే కూలీలో అందరూ కూడా యంగ్ యాక్టర్స్ కాదు. రజనీకాంత్ కావచ్చు, నాగార్జున కావచ్చు. నాగార్జున ఇప్పుడు ఎవరు కూడా మనం హీరోగా కన్సిడర్ చేసే పొజిషన్ లో లేదు, చాలా మంది హీరోస్ ఉన్నారు కాబట్టి. ఇంకా అమీర్ ఖాన్ కూడా not very young. కానీ ఉపేంద్ర అంటే ఎప్పటి నుంచో మనం చూస్తూ ఉన్నాం. ఇదొక సినిమా లెక్క అయితే, ఇంకో పక్కన మనకి war 2 సినిమాలో junior NTR very young actor, Hrithik Roshan కూడా చాలా ఫిట్ గా, చాలా యంగ్ గా, చూడగానే యంగ్ అప్పీల్ ఉన్నటువంటి హీరో. వీళ్ళిద్దరు సినిమాలు చూసుకున్నప్పుడు స్టార్టింగ్ డే ఎందుకు ఈ యాంగిల్లో చూసుకున్న పరంగా రెండు గొప్పగా లేవు కాబట్టి వార్ కన్నా కూడా ఏజ్ పరంగా చూసుకున్నా ఎందుకు కూలీకి ఎక్కువ ఓట్లు పడినాయి?
అంటే నిజానికి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, సినిమాలో ఎప్పుడు కూడా 60 ఏళ్ళు వచ్చినా హీరో 25 ఏళ్ల కుర్రోడేనండి. ఆ సినిమా బేసిక్ రూల్. అదే. హీరోయిన్ గురించి చెప్పట్లేదు నేను.
అంటే ఇప్పటికీ అలాగే చూస్తారంటారా?
అంటే ఇది ఇప్పటికి కాదు ఎప్పటికి కూడా అది లాజిక్ అందని విషయం అది. నిజానికి 60 ఏళ్ళు వచ్చినా, 50 ఏళ్ళు వచ్చినా కూడా హీరో అనేవాడు మన 25 ఏళ్ల వయసున్నవాడు. అతను ఫైట్లు అంటే మనం మానసికంగా అలా ఫిక్స్ అయిపోయి ఉంటాం. మనం థియేటర్‌కెళ్ళినప్పుడు రజనీకాంత్‌ని ఆయన ఒక 70 ఏళ్ల వృద్ధుడి కింద ఆయన ముసలాయన నడవలేక నడుస్తున్నాడని చెప్పి ఎవరు అనుకోరండి. ఆయన ఒక 30, 40 ఏజ్‌లో ఉన్నవాడు అనుకుంటారు. నిజానికి కూలీ సినిమాలో అలా చూపెట్టలేదు అతను. అంటే చివరికి పేరుని కూడా పెట్టలేదు. అంటే వాళ్ళు నిజానికి ఆయన ఏజ్‌ని కన్సిడర్ చేసుకున్నారు ఆయన్ని. మీరన్నట్టుగా సీనియర్ హీరోలకి ఆ సమస్య వస్తదనుకుంటే గనక నిజానికి అది రాదండి. ఎందుకంటే వాళ్ళ ఏజ్ అనేది ఎప్పుడు పెద్ద ప్రయారిటీ కాదు. అది ఎన్టీఆర్ కాలం.
అట్లా కాదు సూర్యప్రకాష్ గారు ఇప్పుడు ఓన్లీ రజనీకాంత్ సినిమా నేను కాంపిటీషన్ ఫ్యాక్టర్ ఉంది గదా!
ఆ! హ్మ్. హ్మ్. అక్కడికే వస్తాను. మీరడిగిన క్వెషన్ దగ్గరికి వస్తున్నా.
అది మెయిన్.
అదే. అదే. అక్కడికే వస్తున్నా.
హ్మ్.
అసలు వీళ్ళని యంగ్ హీరోలును లేకపోతే ముసలి హీరోలుగా పరిగణించినప్పుడు, మనం ఆ యాంగిల్ అనేది ఇద్దరి మధ్యన పోటీ ఉండదు.
హ్మ్. ఓకే.
First thing. రెండోదేంటంటే, ఈ సినిమాకి యంగ్ పీపుల్ ఎక్కువ మందొచ్చారు. దేనికి? 'కూలీకి'. నేను థియేటర్‌లో కూడా గమనించింది.
ఓకే.
కారణం ఏంటంటే, లోకేష్ కనకరాజుకి యంగ్ పీపుల్‌లో కుర్రోళ్ళలో ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందండి. యూత్‌లో. విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అతనికి. ఇంతకుముందు 'లియో' సినిమాకైనా అసలు మీరు నమ్మరు చెప్తే మొత్తం 25 ఏళ్ల లోపు కుర్రోళ్ళే. అసలా దాటిన వాళ్ళు కూడా ఎవరు లేరు. కేవలం ఏంటంటే అక్కడ విజయం చూసి ఎవరు రాలా ఆ రోజున కూడా. కేవలం లోకేష్ కనకరాజుని చూసొచ్చారు. ఈ రోజున కూడా ఖచ్చితంగా 'కూలీ' సినిమాకి అంత క్రేజ్ రావడానికి 50% మార్కులు లోకేష్ కనకరాజుకే పడతాయండి. ఎందుకంటే అతను ఒక యూత్‌ని మొత్తం అట్రాక్ట్ చేయగలుగుతున్నాడు. రెండోది ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా నాగార్జున ఫ్యాన్స్ లేకపోతే రజనీకాంత్ ఫ్యాన్స్ వీళ్ళందరూ ఖచ్చితంగా వాళ్ళందరూ యాడప్ అవుతారు. వాళ్ళకి ఏజ్ ఫ్యాక్టర్ కాదు. అదే మన సినిమాకొచ్చేప్పటికి హిందీ సినిమా మనకి ఈ సినిమా 'వార్ 2'కొచ్చేప్పటికి ఒక సమస్య వచ్చిందండి. అంటే ఎన్టీఆర్ ఉన్నా కూడా. మనకి చూడండి ఇక్కడ చిన్న లాజిక్ మనకి. 'కూలీ' సినిమాలో మనకు నిజానికి తెలుగు యాక్టర్ నాగార్జున ఒకాయనే. కానీ అక్కడ ఎన్టీఆర్ యంగ్ కుర్రోడు, ఎన్టీఆర్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నా కూడా పెద్ద సమస్య ఏంట్రా అంటే మన హిందీ సినిమాని హిందీ సినిమాలానే చూస్తాం.
హ్మ్. హ్మ్. నేను హ్మ్. ఓకే.
మనకి తమిళ సినిమాలు గాని, కన్నడ సినిమాలు గాని అంటే మన సౌత్ రీజియన్ ఫిల్మ్స్‌ని మన ఓన్ ఫిల్మ్స్‌లా చూస్తామండి. మేజర్‌గా మనకు ఫస్ట్ నుంచి కూడా తమిళంకి, తెలుగుకి బాగా దగ్గర అనుబంధం ఉంది. అంటే ఏంటి, మన తమిళ సినిమాలు ఇక్కడ డబ్బింగే ఆడతాయి. మీ హిందీ సినిమాలు చూడండి. ఎంతో అద్భుతమైన సినిమా తప్పితే ఇక్కడ ఆడవు. ఇక్కడ సూపర్ హిట్ లావో ఇంకోటో డబ్బింగ్ చేసి వదిలితే గనక. అందుకని మనకి అమీర్ ఖాన్‌కి గాని, సల్మాన్ ఖాన్‌కి గాని ఎవరికీ అంత క్రేజ్ లేదు. టైగర్ ఆ మధ్యన సల్మాన్ ఖాన్ సినిమా రిలీజ్ చేస్తే ఇక్కడ దీంట్లోనే మన యష్రాజ్ ఫిల్మ్స్ వాళ్ళదే 'టైగర్ జిందా హై' అసలు ఓపెనింగ్స్ 10 మంది కూడా లేరు. కారణం ఏంట్రా అంటే ప్రత్యేకమైన మార్కెట్ వాళ్ళకి హిందీ వాళ్ళకి ఏర్పడదండి ఇక్కడ. మన సౌత్ ఇండియన్ ఫేసులు మన మొఖాలు మనకు కావాలి. మన మొఖాలు రజనీకాంత్ మన మొఖంలాగా ఉంటాడు. లేకపోతే గనక మనకు ఉపేంద్ర మన మొఖంలా ఉంటుంది.
ఓకే.
అది మెయిన్ ఫ్యాక్టర్ అండి. అది హిందీ సినిమాలోనే కనపడినప్పుడు వార్ 2 మీరు ఎంత ప్రమోట్ చేసినా హృతిక్ రోషన్ అనేవాడు కనపడగానే మనకి అది మీరు తెలుగు సినిమానే అతను పాపం ఆయన నాగవంశీ గారు ప్రొడ్యూసర్ గారు చెప్పారు స్టేజ్ మీద. ఇది తెలుగు సినిమా లాగా ఉంటుంది.
ఓకే.
తెలుగు డబ్బింగ్ లాగా ఉంటుంది అని ఆయన అంటే ఆయనకి సబ్ కాన్షియస్ మైండ్‌లో కొడుతూనే ఉంది. అంటే జనాలు ఇది తెలుగు సినిమాలు ఎందుకంటే ప్రత్యేకంగా పనిగట్టుకు చెప్పాల్సిన పని లేదు కదా! తెలుగు సినిమాలాగా ఉందండి. నేను మనిషిలాగా ఉన్నానంటే వాడికి ఎక్కడో కొడుతుందని తేడా. <laughs> అలాగే అది హిందీ సినిమా లాగానే అనిపించింది 'వార్ 2'.
<laughs>
నేను చూస్తున్నప్పుడు అలా అనిపించింది. ప్రమోషన్స్‌లోను అలా అనిపించింది. థియేటర్‌కెళ్ళే ముందు కూడా హిందీ సినిమా చూడడానికి వెళ్తున్నాను అని చెప్పి అనిపించింది. కానీ 'కూలీ' సినిమాకి అలా అనిపించలేదు. దాంతోటి ఓపెనింగ్స్ బా వచ్చాయండి. అదండి తేడా.
ఇంకొక విషయం చెప్పండి సూర్యప్రకాష్ గారు. ఈ హిందీ వర్సెస్ తమిళ్ యాంగిల్ చూసినప్పుడు మీరందరూ రైట్ మేబీ కొంత అపియరెన్సెస్ వైస్‌గా కూడా సిమిలర్‌గా ఉండడం వల్ల మనం కనెక్ట్ అవుతామేమో తమిళనాడుకి, అది వేరే విషయం.
అవునండి. అవును. హ్మ్.
ఇంకొకటి ఆంధ్ర పక్కన పెడదాము. కానీ telangana వైస్ హిందీ చాలా మాట్లాడతారు.
హ్మ్. అవునండి.
90% ఆఫ్ the population Hindi అర్థం చేసుకోగలరు, మాట్లాడలేకపోయినా. అందరికీ హిందీ ఎంతో కొంత అర్థమవుతుంది.
అవునండి.
అసలు telangana వాళ్ళంటే ఖచ్చితంగా హిందీ మాట్లాడతారు మాక్సిమం.
హ్మ్.
పోనీ అపియరెన్సెస్ వైస్ చూసినా సరే, హిందీకి అట్‌లీస్ట్ లాంగ్వేజ్ వల్ల కూడా ఎందుకు మార్కెట్ ఓపెన్ కాదు?
అవునండి.
తమిళ్ మనకు అర్థం కాదు.
ఎ
కానీ హిందీ ఎంతో కొంత అర్థమవుద్ది కదా! 2 లాంగ్వేజెస్‌తో పోల్చినప్పుడు. లాంగ్వేజ్ ఎప్పుడు వర్కౌట్ అవ్వదా ఫిల్మ్స్‌లో?
హ్మ్. అవ్వదండి. అవ్వదండి. మీకలా హిందీ వచ్చు కదా అని చెప్పి ఇక్కడ హిందీ ఫిల్మ్స్ మాట్లాడక ఒకప్పుడు హైదరాబాద్‌లో మాత్రమే ఆడేవి హిందీ సినిమాలు. దానికి కూడా కారణం ఏంటంటే, telangana వాళ్ళు మాత్రమే హిందీ సినిమాలు చూస్తారు వాళ్ళకొచ్చని కాదండి.
హ్మ్.
హైదరాబాద్‌లో రకరకాల ఏరియాల నుంచి వచ్చిన వాళ్ళు నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఉండటం వల్ల హిందీ సినిమాలనే. ఇంకోటి ఫర్ your information, Hyderabad ప్రసాద్స్‌లో మలయాళ సినిమాలు సూపర్ హిట్ అవుతాయి. మీకు తెలుసో తెలీదో. మరాఠీ సినిమాలు కూడా ఆడాయి.
తెలియదు.
ఆ! అంటే మలయాళ సినిమాలకు ఓపెనింగ్స్ ఆదివారం నాడు ఏస్తారండి షోలు. విపరీతంగా వాటికి జనాలుంటారు. అంటే ఏంటి అక్కడ సూపర్ హిట్ సినిమాని మోహన్ లాల్‌దో, ఇంకోళ్ళదో, ఇంకోళ్ళదో పట్టుకొచ్చేస్తే అందుకనంటే హైదరాబాద్‌లో ఉన్న మలయాళీలందరూ కలిపి వాళ్ళందరూ వస్తారండి ఆ రోజు చూడడానికి శనాదివారాలు. అలాగే మరాఠీ సినిమాలు హైదరాబాద్‌లో ఏసినప్పుడు చూసారు. అండ్ హైదరాబాద్‌కో ప్రత్యేకత ఉంది. ఏంట్రా అంటే అన్ని రకాల ప్రాంతాల వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ నార్త్ ఇండియన్స్ ఎక్కువున్నారు కాబట్టి కొంత కలిసి రావడానికి అవకాశం ఉంది. కానీ మన వాళ్ళు హిందీ వచ్చినా కూడా మన వాళ్ళ telangana వాళ్ళందరూ కూడా మనకి తెలుగు భాష కిందే ఫీల్ అవుతారు. మన తెలుగు హీరోలని వాళ్ళని హీరోల కింద ఫీల్ అవుతారండి. కాబట్టి మనకి డైరెక్ట్ డబ్బింగ్ లేకుండా డైరెక్ట్ హిందీ రిలీజ్ చేసినా సరే ఇక్కడ ఆడదండి. వర్కౌట్ కాదు. అదే.
ఓకే. ఇంకోటి చెప్పండి సూర్యప్రకాష్ గారు. మీరు ఇందాక నుంచి లోకేష్ గురించి, లోకేష్ కనగరాజన్ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు కాబట్టి, లోకేష్ కనగరాజన్‌కి తీసినవన్నీ కూడా 'లియో' కానీ, ఇవి గాని కంటెంట్ వైస్ విపరీతమైన బ్రహ్మాండమైన కొత్త అంశాలు ఉన్నటువంటి సినిమాలు ఏవి కాదు.
అవునండి. హ్మ్. హ్మ్.
అతనికి మొత్తం కూడా కమర్షియల్ బ్లాక్ బస్టర్ కెరియర్ అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినప్పటికీ కూడా ఒక సూపర్ స్టార్స్ ఇమేజెస్‌ని డామినేట్ చేసేలాగా, అంటే అటు విజయ్‌ని చూడకుండా, కమల్ హాసన్‌ని చూడకుండా, రజనీకాంత్‌ని చూడకుండా, కేవలం లోకేష్‌ని చూసి సినిమాలాడేంతగా ఆ డైరెక్టర్‌గా విక్టరీ అతను ఎలా సాధించాడు?
హ్మ్. అంటే మనం మొన్న రజనీకాంత్ గారి ఇంటర్వ్యూలో మాట చెప్పారండి. ఈ సినిమా రిలీజ్‌కి ముందు.
హ్మ్.
ఆయనేమన్నారంటే, నిజానికి నేను ఈ 'విక్రమ్' కన్నా ముందు నేను చేయాలి లోకేష్ డైరెక్షన్‌లో. నేను వెంటనే 'ఖైదీ' సినిమా చూసిన వెంటనే అతన్ని కౌగిలించాను.
హ్మ్.
నాతో చేయవయ్యా అని. కానీ నేను కమల్ హాసన్ సార్ ఫ్యాన్‌నండి.
హ్మ్.
నేను ఆయనకు ఒక కథ రాసుకున్నా అన్నారు. తర్వాత కమల్ హాసన్ ఫోను చేసి నాకు 'విక్రమ్' సినిమా నేను అతను కలిపి చేస్తున్నాం. తర్వాత నీతో చేస్తాడని చెప్పాడు అన్నారు. అంటే రజనీకాంత్ లాంటి సూపర్ స్టార్ ఒక డైరెక్టర్ ఎనకాల పడి నాకు సినిమా చేసి పెట్టాలని అడగాల్సిన పని లేదండి.
హ్మ్.
ఎందుకంటే తమిళ్‌లో చాలా మంది డైరెక్టర్స్ ఉన్నారు కదా! తమిళ్‌లో ఉన్నారు, తెలుగులో ఉన్నారు.
అవును. హ్మ్.
వాళ్ళతో ఎందుకంటే ఇతనిలో ఆ స్పెషల్ టాలెంట్ ఉంది కాబట్టి. అంటే ఏంటి, ఓ సినీ హీరోయిన్ని బాగా చూపెట్టగలుగుతున్నాడు. రెండోది కథని మన 'ఖైదీ' సినిమా చూస్తే గనక చక్కటి నేరేషన్‌తో వెళ్తుంది. స్క్రీన్ ప్లే నేరేషన్‌తో. అది కమర్షియల్ పోర్ట్ఫోలియో కమర్షియల్‌గా బాగా ఆడింది కాబట్టి మనం కమర్షియల్ సినిమా అంటున్నాం గానీ, విడిగా అతని స్క్రీన్ ప్లే అంటే నిజానికి మల్టిపుల్ నేరేషన్స్ రాయటం చాలా కష్టం అండి. అంటే సింగిల్ నేరేషన్‌లో రాయటం చాలా ఈజీ కథలు. అంటే హీరో వాడికో లక్ష్యం ఉంటుంది. అదొకటి దాంతో రాయటం చాలా ఈజీ.
మల్టిపుల్ నేరేషన్‌లు అంటే ఏంటి? ఒక 5, 6 నేరేషన్‌లు ఒకే కథలో ఇమడ్చడం అనేది చాలా కష్టం అండి. అది ఇతను తెలిసి చేస్తున్నాడో, తెలియక చేస్తున్నాడో గానీ చాలా అద్భుతంగా నేరేట్ చేస్తున్నాడు. అది ఒక్కోసారి దారి తప్పొచ్చు. ఇప్పుడు ఈ సినిమాలాగా మనకి సెకండ్ హాఫ్‌లో దెబ్బతీసిందిది. అలాగా 'కూలీ' అలా ఒక్కోసారి దారి తప్పొచ్చు కానీ మల్టీ నేరేషన్ కథలో అది కొత్తదనం అనిపించింది ప్రేక్షకుడికి. ఇంకోటేంటంటే అతను హాలీవుడ్ లాగా ఎంసీయూ హాలీవుడ్‌లో ఉంటది. అండ్ అలాగా. అంటే ఏంటి యూనివర్స్ క్రియేట్ చేయటం. అంటే సినిమాటిక్ యూనివర్స్.
హ్మ్.
మార్వెల్ వాడిది ఉంటదండి. మా ఎంసీయూ అంటే మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్.
అవును. ప్రతీదీ టీవీస్ ప్రతీదీ అవుతుంది.
ఆ! మార్వెల్ సినిమాటిక్ అంటే ఆ సినిమాలో క్యారెక్టర్‌లు ఈ ఈ సినిమాలోకొస్తాయి. ఈ సినిమాలో క్యారెక్టర్‌లు ఇంకో సినిమాలో కనపడుతూ ఉంటాయి. అదొక గమ్మత్తైన ఎక్స్‌పీరియన్స్ చూసేటప్పుడు మనకి. దాన్ని ఇతను పట్టుకున్నాడు. అంటే ఇతను కొత్త విషయం అని కాదండి. దాన్ని ఇతను పట్టుకొని మన సినిమాలో తీసుకొచ్చాడు. ఇక్కడ ఇండియన్ ఫిల్మ్స్‌లో తీసుకొచ్చాడు. దాంతోటి ఎల్‌సీయూ అంటే లోకేష్ కనకరాజ్ సినిమాటిక్ యూనివర్స్ అని చెప్పి మనకొచ్చింది. దాంతో మన తెలుగులో ఇప్పుడు ప్రశాంత్ వర్మ లాంటి వాళ్ళు కూడా మేము కూడా పీఎస్‌యూ అని చెప్పి పెట్టుకున్నారు వాళ్ళు. అంటే ప్రశాంత్ సినిమాటిక్ యూనివర్స్ మేము కూడా చేస్తున్నాం.
హ్మ్.
అంటే ఎవడైతే మొట్టమొదట తీసుకొస్తాడో వాడికి ఖచ్చితంగా క్రేజ్ ఉంటుంది. అలాగా అతను యూత్‌కి ఏ అంశాలు అట్రాక్ట్ అవుతున్నారో వాటిలన్నిటిని అతను క్రోడీకరించగలిగాడు కాబట్టి కమర్షియల్ పోర్ట్ అంటే ఏంటి 'లియో' సినిమాకి దీనికి 'కూలీ' కన్నా విపరీతమైన క్రేజ్ వచ్చిందండి.
హ్మ్.
కేవలం ఏకైక కారణం విజయ్‌కి ఇక్కడ తెలుగులో అంత మార్కెట్ ఏం లేదండి.
హ్మ్.
కేవలం ఏకైక కారణం లోకేష్ కనకరాజు. అతను ఎలా చేస్తాడు అని చెప్పి. ఆ క్రేజే ఈ రోజున 'కూలీకి' కూడా ఉపయోగపడిందండి. అతను ఆ స్పెషల్ అతనిలో ఉందండి. ఇంకోటేంటంటే విచిత్రం, సీనియర్ హీరోస్‌ని పట్టుకుని హిట్స్ కొట్టడం అనేది విక్రమ్‌ని కమల్ హాసన్ నిజానికి చాలా ఫాల్ డౌన్‌లో ఉన్న హీరో.
అవును.
ఆయన్ని ఎక్కడికో నెక్స్ట్ లెవెల్‌కి తీసుకెళ్ళిపోయాడాయన విక్రమ్ తోటి. తర్వాత దాన్ని ఆయన నిలబెట్టుకోలేదు. అది వేరే సంగతి అనుకోండి. మళ్ళీ 'భారతి 2' అన్నాడు, ఇంకోటన్నాడు. అది వేరే సంగతి. దాంతోటి రజనీకాంత్ లాంటి హీరోకి గాని ఎవరికైనా ఆసక్తి కలుగుతుంది. మనం అతనితో చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనం కూడా నెక్స్ట్ లెవెల్‌కి విక్రమ్ కన్నా పెద్ద సినిమా తీసుకెళ్తాడేమో అని. ఈ జనరేషన్ డైరెక్టర్ అండి. మనం ఎన్ననుకున్నా అనుకోపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా లోకేష్ కనకరాజ్ ఈ జనరేషన్‌కి కావాల్సిన ఎలిమెంట్స్ ఇచ్చే కమర్షియల్ డైరెక్టర్.
హ్మ్.
అది.
హ్మ్.
కమర్షియల్ డైరెక్టర్ కాదు, మాకు అక్కర్లేదనుకుంటే మనం ఏం చేయలేం గానీ మీరు కమర్షియల్ డైరెక్టర్ అతను ఈ జనరేషన్‌కి కావాల్సిన వాడు.
అదే ఆఖరి కాబట్టి.
అది.
ఓకే. సూర్యప్రకాష్ గారు ఫైనల్‌గా ఇంకో 2 క్వెషన్స్‌తో కన్క్లూడ్ చేద్దాం. అదేంటంటే వార్ గాని, కూలీ గాని మీరన్నట్టు కూలీ ఖచ్చితంగా ఎక్కడో 1, 2 ఎలిమెంట్స్ ఫెయిల్ అయినా లోకేష్ కనగరాజన్ సక్సెస్‌ఫుల్ డైరెక్టర్ ఒప్పుకోవాల్సిన విషయమే.
హ్మ్. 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 హ్మ్.
కమర్షియల్ పరంగా. అన్ని హిట్లు ఎవరు కొట్టలేరు.
అవును.
ఈజీ కాదు.
అవును.
ఈ నేపథ్యంలో ఈ 2 సినిమాల్ని గమనిస్తే నెక్స్ట్ ఇటువంటి పాన్ ఇండియా గాని, మల్టీ స్టారర్ సినిమా ఇంత ఎక్కువ బడ్జెట్ సినిమాలు తీసేటప్పుడు డైరెక్టర్స్ ముఖ్యంగా బాగా పొటెన్షియల్ ఉండి కూడా ఫెయిల్ అయ్యే డైరెక్టర్స్ అప్పుడప్పుడు ఫెయిల్ అవుతారు.
ఆ!
లోకేష్ కనగరాజన్ తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి?
అవును.
వార్ సినిమా ప్రకారం ఇది సెకండ్‌ది. పార్ట్ 1 ఆ రేంజ్‌లో అయితే ఇది లేదు.
అవునండి.
సో, అక్కడ ఎన్టీఆర్ కాంబినేషన్ గాని ఇట్లా హిందీ వర్సెస్ తెలుగు తీసినప్పుడు తీసుకోవాల్సిన ఇంకా ఏం చేసుంటే బావుండేది? ఎట్లా ఉంటే మీకు నెక్స్ట్ సేఫ్టీ అంటారో ఏమంటారో తెలీదు. ఆ మెజర్స్ గురించి చెప్పండి.
అంటే నిజానికి సేఫ్టీ మెజర్స్ ఏం తీసుకోవాలనే దానికన్నా కూడా 'war 2' లాంటి సినిమాలు తీసేటప్పుడు ఫస్ట్ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రేక్షకుడిని తక్కువ అంచనా వేయకూడదు. వాడు మనకన్నా తెలివైన వాడే, వాడు మనకన్నా ముదురు అనుకునే తీయాలి.
అంతే అది దాంట్లో 'వార్ 2'లో ఏం జరిగిందంటే అంత ప్రెడిక్టబుల్ అంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో మనకు తెలుసు.
ఓకే.
ఈ క్యారెక్టర్ చచ్చిపోతుంది. ఈ క్యారెక్టర్ ఇలా మాట్లాడుతుంది.
హ్మ్.
ఇంకోటి ఇప్పుడు దేశభక్తి మీద వాట్ల మీద వీట్ల అవన్నీ దేశభక్తిని పెట్టొద్దని చెప్పను. దాన్ని మీరు కొత్తగా చెప్పగలగాలి. మనకి 70, 80 ఇచ్చిన సినిమాల్లో లాగా ఈ దేశభక్తి డైలాగులు చెప్పి నేను ఈ దేశం కోసం I love India అన్నంత మాత్రాన ఎవరో విజిల్స్ ఏసి టప్పట్లు కొట్టే పరిస్థితి లేదు. First thing. రెండోది మీ క్రియేటివిటీని కూడా కొంత హద్దుండాలి.
హ్మ్.
ఇప్పుడు మనకి 'వార్ 2' సినిమాలో హీరో ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ ఉంటుందండి. అతను అలా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాడు.
హ్మ్.
డ్రోన్ ఒకటి పట్టుకొని. అంటే దాన్ని జనాలు విపరీతమైన ట్రోలింగ్ చేస్తున్నారు. కారణం ఏంట్రా అంటే బయట జనాలు చాలా తెలివైన వాళ్ళు. అలా పట్టుకెళ్ళలేరని వాళ్ళకి తెలిసింది. ఏదో బాలకృష్ణ సినిమాలోను ఏదో రాకెట్ పట్టుకొని పాకిస్తాన్ వెళ్ళిపోతాడాయన. అదే హెలికాప్టర్ ఏదో పట్టుకొని పాకిస్తాన్ వెళ్ళిపోతారు.
<chuckles>
అంటే అది నిజం బాలకృష్ణని మనం అంటట్లేదు. ఎందుకంటే ఆయన డైరెక్టర్ ఏది చెప్తే అది చేస్తాడు. రైటర్ ఏది చెప్తే అదే చేస్తాడు.
డైరెక్టరే చెప్తే అది చేస్తారు.
ఆయన నిజంగా డైరెక్టర్స్ హీరో కాబట్టి ఆయనకి నిజంగా మైండ్‌లోకొచ్చిన ఇది వర్కౌట్ కాదని ఇప్పుడు ఆపగానగానే ట్రైన్ ఆగుతుంది. ఇలాంటివి ఆయనకి తెలిసే ఉంటాయి. అంత తెలివి తక్కువోడు కాదు బాలకృష్ణ గారు. ఎందుకు చేస్తారంటే ఆయన డైరెక్టర్ హీరో. అలాగే ఎన్టీఆర్ కూడా చేసుండొచ్చు.
ఆయన మా
ఎన్టీఆర్ కూడా ఖచ్చితంగా ఇలాంటి సీన్ వర్కౌట్ అతనికి నవ్వొచ్చుండొచ్చు. కానీ అలాంటివి డైరెక్టర్ల వాళ్ళు మరీ అంత విపరీతమైన క్రియేటివిటీ వాడకూడదండి. ట్రోలింగ్ మెటీరియల్ అంటే బయట ప్రపంచం ఏం జరుగుతుంది? వాళ్ళు కూడా తెలివైన వాళ్ళే. బయట చూసేవాళ్ళు కూడా అనుకుంటే గనక ఇలాంటివి రావండి. ఇలాంటి సీన్స్ రావు. రెండోది ఏంటంటే తెలిసిన ఫార్మాట్‌లోనే కథ చెప్పకూడదు. ఎంతసేపు ఇప్పుడు స్పై సినిమా అనగానే మనం ఏం ఊహిస్తామంటే ఏదో కొత్తదనం ఉంటుంది. ఇప్పుడు వరల్డ్ సినిమాలో స్పై సినిమా అంటే మనకు వరల్డ్ సినిమా అని గుర్తొస్తుంది. ఎవడో తెలుగులో తీయడు కదా! ఇంకో చోట తీయడు కదా!
అవును.
అలాంటివి మనం చాలా సినిమాలు చూసాం. జేమ్స్ బాండ్ సినిమాలు చూసాం. ఇంకోటి చూసాం. దాన్ని దాటాలి ఎంతో కొంత. ఆ దాటడం కాదండి. అందులో పావు వంతు కూడా వీళ్ళు చేయలేకపోయారు. ఆ స్పై సినిమాలు ఏంటంటే ప్రేక్షకుడిని దాన్ని టేక్ it ఈజీగా తీసుకోవటం వచ్చిన సమస్య. అది నాకు స్పైకి ఆ సినిమాకి వార్ 2కి కనిపించిన ప్రధాన సమస్య. మిగతావన్నీ బాగా చేశారు. హీరోలు ఇంట్రడక్షన్‌లు బాగున్నాయి. టెక్నికల్‌గా బాగుంది. ఇంకోటి బాగుంది, ఇంకోటి బాగుంది. అన్నీ బాగున్నాయి. అంటే కేవలం హీరోల్ని ఎలా చూపెట్టాలి? హృతిక్ రోషన్ ఫ్యాన్స్‌ని ఎలా మెప్పించాలి? లేకపోతే ఎన్టీఆర్ ఫ్యాన్స్‌ని ఎలా మెప్పించాలి అనే దాని మీద దృష్టి పెట్టుకున్నారు గానీ, వాళ్ళు కూడా కథ లేకపోతే కూర్చోలేరు కదా! 10 నిమిషాలు మించి. అది చేయలేకపోయారండి వార్ 2. ఈసారి అన్న స్పై సినిమా వాళ్ళు మళ్ళీ అలాంటివి చేసేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మనకి కూలీ దగ్గరికొచ్చేపటికి అసలు అంతమంది స్టార్స్ అంటే ఉపేంద్ర ఎందుకున్నాడో మనకు తెలీదు. అంటే మీరు తెచ్చి పెట్టుకుంటే సరిపోతుంది.
ఇంకొకటి చెప్పండి. సూర్యప్రకాష్ గారు, కూలీ దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి లోకేష్ కనకరాజన్ స్ట్రాంగ్ మల్టిపుల్ నరేటివ్స్ అయినప్పుడు, ఈ సినిమాలో ఆ నరేటివ్స్ ఎందుకంత స్ట్రాంగ్‌గా లేవు?
ఆ! హ్మ్. అవునండి.
మిగిలిన సినిమాలతో కంపారిటివ్‌గా చూస్తే మీరు కంపారిటివ్‌గా చెప్పండి.
అంటే హ్మ్.
ఎందుకంటే ఇక్కడ కూడా ఎంతో కొంత ఇంట్రడక్షన్ ఇచ్చే ఉంటారు.
హ్మ్. అవునండి.
ఎందుకంటే ఎందుకు ఫెయిల్ అయ్యారు? పార్ట్ 2 ఎట్లాగో ఏదో హ్మ్.
ఫెయిల్ అవ్వడానికి ఆ! అంటే ఒకటే చెప్తామండి. సినిమాల్లో ఒకటే చెప్తారు. ఏంటంటే మీరు ఏ సినిమాల్లో అయినా బయటైనా ఏ విత్తనం వేస్తే అదే మొలకెత్తుతుంది.
హ్మ్.
మనం ఏ ఎలిమెంట్‌ని మీద డిస్కషన్ పెడదాం అనుకుంటే దాని గురించే మాట్లాడుతూ ఉంటాం. అలాగే సినిమాల్లో కూడా వాళ్ళు తీసుకున్న కోర్ పాయింట్ ఏదైతే ఉందో, ఇప్పుడు మనకు కూలీలో ఉంది. వాళ్ళ కోర్ పాయింట్ అసలు అక్కడే దెబ్బతింది. అంటే ఇప్పుడు సత్యరాజ్ ఏదో ఒక క్రిమియేషన్ మిషన్ తయారు చేస్తాడతను. అవి చూడగానే మనకి 80ల నాటి ఏదో సినిమాల్లో ఒక సైంటిస్ట్ ఒకడు క్రిమియేషన్ ఏదో మిషన్ తయారు చేస్తాడు, ఎత్తుకుపోతారు. కామిక్స్‌లు ఉండేవి. అప్పట్లో కూడా కామిక్స్ అండి. అంటే 80లో వచ్చే కామిక్స్‌లా కనిపించింది. అక్కడే వాళ్ళు సినిమా స్టార్టింగ్‌లోనే మీకు మన చేయి జారిపోయింది సినిమా. మీకు మిగతా సీన్‌ల మీద మనకేం ఇంట్రెస్ట్ ఉంటది చెప్పండి?
ఓకే.
అంటే ఏంటి, నేనేది విత్తనం వేస్తే ఎలాంటి మొక్క అలాంటి కొమ్మలే వస్తాయన్నట్టుగా మిగతా సీన్‌లన్నీ కూడా అలాగే వచ్చాయి. మల్టిపుల్ నేరేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ దీనికి సంబంధించినవే ఇలాగే వచ్చాయి. ఇంకోటి కూలీ అన్నారు. నిజానికి రజనీకాంత్ సినిమాలో నా పెద్ద కంప్లెయింట్ ఏంటంటే రజనీకాంత్‌ని ఏదైనా కూలీగా చూపెడతారేమో ఎక్కడైనా ఒక్క షాట్‌లైనా అనుకున్నా ఆయన్ని. ఆయన ఒక్క షాట్ కూడా నువ్వు చూపెట్టేంత ధైర్యం చేయలేకపోయారు. ఎందుకంటే ఏమో చూడరేమో అని భయం అయ్యుండొచ్చు. లేకపోతే అతని ఫ్లాష్ బ్యాకు చూపెట్టడం ఇబ్బంది అయ్యుండొచ్చు. అన్నిటికన్నా పెద్ద బ్యాడ్ ఏంటంటే ఈ సినిమాలో మనం ఇంతకు ముందు కూడా ఒకసారి మాట్లాడుకున్న ఇదే విషయం. ప్రతి ఒక్కళ్ళకి కథ చెప్పాలనుకోవటం. అంటే నాగార్జునకు ఒక కథ ఉంటుంది. రజనీకాంత్‌కి ఒక కథ ఉంటుంది. సత్యరాజ్‌కి ఒక కథ ఉంటుంది. ఉపేంద్రకి ఒక కథ ఉంటుంది. ఇలా అంటే రాసుకునేటప్పుడు చెప్తారండి. స్క్రిప్ట్ రాసుకునేటప్పుడు మీ ప్రతి క్యారెక్టర్‌కి ఒక కథ ఉండాలని చెప్పి. అక్కడ దాకానే రాసుకునేదాకానే అవన్నీ తెర మీద తెచ్చేయకూడదు. ఆ కథలన్నింటిని తెర మీద చెప్తే చూసేవాడికి మెంటలెత్తిపోతుందండి. ఈ సినిమాలో అన్ని కథలకి క్యారెక్టర్‌లు డైలాగులతో చెప్తూనే ఉంటారు. వీడు ఫలానా వాడు, వీడు ఫలానా అప్పుడు పనిచేశాడు మా దగ్గర.
ఓకే.
అంతుంటే ఆ! అది మల్టిపుల్ నేరేషన్‌లో కరెక్ట్‌గా ఎంతవరకు చెప్పాలో అంతవరకునే చెప్పాలి. అంటే స్క్రీన్ ప్లేలో ఒక పాఠం చెప్తారండి. ఏంటంటే హీరో జేబీలో రూ. 10 ఉంటే గనక అది కూడా రైటర్‌కి తెలిసుండాలి అని చెప్పి. కానీ రైటర్‌కి మాత్రమే తెలిసుండాలి. ప్రేక్షకుడికి తెలియక్కర్లేదండి. రూ. 10 ఉన్నాయి.
ఓకే. ఇంకోటి చెప్పండి.
అదే.
లాస్ట్ వన్ ఫైనల్ క్వెషన్ Suryaprakash గారు. మీరే ఇప్పుడు మల్టిపుల్ నరేటివ్స్ విషయంలో చెప్పారు కాబట్టి, ఇంతమంది మల్టీ స్టారర్స్ ఉన్నారు.
ఆ! ఆ! అవునండి.
కూలీ సినిమా వరకు తీసుకుందాము. లేదా వార్‌లో కూడా ఇద్దరున్నారు.
హ్మ్.
అది పక్కన పెట్టేస్తే.
హ్మ్.
ఈ పర్టిక్యులర్ కూలీ సినిమాలో ఏదైతే లోకేష్ కనకరాజన్‌కి స్ట్రాంగ్ పాయింట్ మల్టిపుల్ నరేటివ్స్ ఉందో, ఈ ఐదుగురు కూడా మంచి స్టార్స్.
హ్మ్. హ్మ్.
ఆ నలుగురు ఎవరు అమీర్ ఖాన్ వీళ్ళు ఉన్నప్పుడు
అవును. అవును. హ్మ్.
మీరు ఒక ఆడియన్‌గా వెళ్ళినప్పుడు లేదా ఒక క్రిటిక్‌గా వెళ్ళినప్పుడైనా ఇప్పుడు చెప్పినట్టు కాకుండా ఇంకా ఎట్లా చెప్తే ఈ పార్ట్‌లో ఎంగేజ్ అయ్యే అవకాశం ఉంటుంది?
హ్మ్.
కథలు చెప్పకపోయినా వాళ్ళ గురించి పరిచయము, క్యారెక్టరైజేషన్ ఏదో ఒకటి స్ట్రాంగ్‌గా ఉండాలి కదా! ఇప్పుడు చెప్పిన వే రాంగ్ అని మీరే చెప్తున్నారు.
అవునండి.
What can be the right way?
హ్మ్. అంటే ప్రతి పాత్రను ఇప్పుడు 'ఉపేంద్ర' గురించి చెప్పేటప్పుడు మీరు 'ఉపేంద్ర' ఉందనుకోండి. అతనెవరో చెప్పక్కర్లా పనిగట్టుకుని. అలాగే 'రజనీకాంత్' గతం ఏంటో ఇప్పుడు 'కూలీ' అన్నారు. అతను ఫలానా ఫ్లాష్ బ్యాకు అయన్నీ అంతా చెప్పాల్సిన పని లేదండి. ఎక్కడిదాకా చెప్తేనే అంతవరకు చెప్తే సరిపోయేది. ఈ సినిమాలో నాకనిపించిన పెద్ద సమస్యది. అంటే డైరెక్టరు రాసుకున్నదంతా మొత్తం చెప్పాలనుకునే ప్రయత్నం చేశాడు ఇందులో. అది తెలిసి జరిగిందో, తెలియక జరిగిందో లేకపోతే ప్రేక్షకుడికి అర్థం కాదు.
అసలది చెప్పకపోతే ఆ నలుగురు సినిమాలోనే ఉండరు గదా!
ఏవండీ ప్రేక్షకుడు ప్రతీదీ చెప్పకపోతే సినిమాలో ఎందుకుంటారండి? ఉంటారు. ఇప్పుడు 'ఉపేంద్ర' తెర మీదకొస్తాడు. అతనికి ప్రత్యేకంగా అతని ఫ్లాష్ బ్యాక్ అతని జీవితం అంతా చెప్పక్కర్లే కదా! 'రజనీకాంత్' అనుచరుడు ఒకప్పుడు అయిపోయింది. ఇప్పుడు 'జైలర్' సినిమాలో ఉంటుంది. 'మోహన్ లాల్' తెర మీద
'జైలర్' సినిమాలో నలుగురు గురించి చెప్పినట్టు.
ఆ నలుగురు స్టార్స్
ఆ! ఎంతసేపు చెప్తాడండి? ఒక సెకండ్‌లో తేల్చేస్తాడు. అంటే వీళ్ళు అతనితో అయిపోతుందంతే.
ఫైట్ కూడా అయిపోతుంది. 5 మినిట్స్‌లో.
అక్కడితో. అంటే వాడి గురించి తర్వాత మనం ఎక్కువ ఆలోచించక్కర్లా.
ఓకే.
వాడి గురించి ఆలోచించాల్సొచ్చినప్పుడే ఈ సినిమాలో ఈ సమస్య అంతా అండి. ఇప్పుడు దీంట్లో ఏంటి 'రజనీకాంత్, సత్యరాజు ఫ్రెండ్స్ అని చెప్పాలి. అసలు రజనీ వీళ్ళిద్దరు ఎక్కడ స్నేహితులయ్యారో చెప్పాలి. అసలు వాళ్ళకి మళ్ళీ 'శృతి హాసన్' కూతురు ఎలా పుట్టిందో చెప్పాలి అతనికి 'రజనీకాంత్‌కి'. ఈ అసల ఇతని కథే ఇంత పెద్దది. <chuckles> అంటే ఇతనిదే పెద్ద సినిమా అంతా.
ఇంకా ఈ కథలన్నీ చెప్పేంత స్కోపే లేదు.
ఆ! అది.
ఓకే. ఓకే.
ఎడిట్ చేసుకోవాలండి కథని.
ఓకే. సూర్యప్రకాష్ గారు, ఫైనల్‌గా ఎండింగ్‌కొచ్చేసాం. ఇక మీరు కన్క్లూడ్ చేయండి.
హ్మ్.
ఇక ఫ్యూచర్‌లో రాబోయే ఇటువంటి మల్టీ స్టారర్ సినిమాల విషయంలో ముఖ్యంగా ఎంత మంది వరకు మల్టీ స్టారర్స్ ఉంటే ఆ సినిమాకి సక్సెస్ ఛాన్సెస్ ఉంటాయి?
అవునండి.
అంటే ఎక్కువ ఉంటే ఎక్కువ పెరిగిపోతుంది కాబట్టి మల్టీ స్టారర్ అంటే గ్లోరిఫై చేయాలి తప్పదు. ఈ 2 సినిమాల నుంచి ఎక్కువ అంటే బాహుబలి స్థాయి సినిమాలు ఆ రేంజ్ కలెక్షన్స్‌కి వెళ్ళాలి అనుకుంటే ఏ సినిమా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు దాన్నే ఎయిమ్ చేస్తున్నారు కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలా జస్ట్ 65 క్రోర్స్‌తో అట్లా బయటపడకుండా.
అంటే నిజానికి ఇలా ఈ ఆ! ఈ 2 సినిమాల్ని మనం దృష్టిలో పెట్టుకుంటే గనక ఫస్ట్ థింగ్ ఏంటంటే కథ కోసం కథలో పాత్రలు నిజంగా ఉంటే గనక దానికి తగినట్టుగా స్టార్స్ తెచ్చుకోవాలి.
ఫస్ట్ మీరు.
అంతే తప్పించి మన దగ్గర ఉపేంద్ర దొరుకుతాడు, లేకపోతే ఇంకోడెవడో మోహన్ లాల్ దొరుకుతాడు అనుకుని తీసుకొస్తే ప్రతిసారి వర్కౌట్ కాదు ఆ మ్యాజిక్. అంటే ఓపెనింగ్స్ దాకా వర్కౌట్ అవుతుందేమో గానీ, మీ కథలో కలవని క్యారెక్టర్‌ని కథలో విడిగానే చూస్తారు. అతనెవరో మనకు సంబంధం లేనట్టుగానే చూస్తారు. పెద్ద ఉపయోగం ఉండదండి అది. ఇప్పుడేదో సినిమాలో ఉంటాడు. హీరో ఎవరో వచ్చి డాన్స్ వచ్చి ఓ పాటలో ఒక సెకండ్ డాన్స్ చేసి ఎళ్ళిపోతాడనుకోండి. మన పరిచయం కొద్దీ. ఇప్పుడు హిందీలో ఓ సినిమాలో ప్రభాస్ గెస్ట్‌గా చేశాడు. డాన్స్ చేశాడు. నిజానికి మీకు తెలీదు, నాకు తెలీదు. చాలా మందికి తెలీదు. ఓ సినిమాలో గెస్ట్‌గా చేశాడు ప్రభాస్.
హ్మ్.
అంటే వాళ్ళు ప్రమోట్ కూడా పెద్ద చేయలేకపోయారు. ఎందుకంటే దాని మూలం పెద్ద ఉపయోగం ఏం లేదు. ప్రభాస్ ఫ్యాన్స్ ఎళ్ళినా వాడిని ఒక్క అర నిమిషమే చూసొచ్చేస్తారంతే.
హ్మ్. మొత్తం సినిమా చూడరు.
అంటే వాటి మూలంగా పెద్ద, పెద్ద ఉపయోగం ఏమి ఉండదు.
రైట్.
మనకేదో పరిచయం ఉన్నాడు కదా! ఆ రోజు సెట్‌కొచ్చాడు కదా! అని చెప్పి చేసేసినట్టు అవుతుందండి అవి. అంటే ఇలాంటి 'వార్ 2' గాని, దీన్ని గాని మనం 'కూలీని' గాని జాగ్రత్తగా చూసుకున్నప్పుడు కథే మెయిన్. కథ ఎంత స్ట్రాంగ్‌గా ఉంటే దాన్ని బట్టి ఆ పాత్రలు ఎంచుకోవాలి తప్పించి, పాత్రలు పెట్టుకొని మనం కథను తయారు చేసుకుంటే గనుక వచ్చే ఇబ్బందులివి. అంతకుమించి ఏం లేదండి. నెక్స్ట్ ప్రెడిక్టబిలిటీ ఉండకూడదు. 'వార్ 2' దగ్గరికొచ్చేప్పటికి ఏంటంటే స్పై సినిమా అనేది మనం వెతుక్కోవాలి కథలో. మనం ఒక స్పైలా మారి అసలు ఆ కథ ఏంటనేది ఎతికేలాగా ఉండాలి. అంతేగాని అది మన కళ్ళెదురుగుండా మనకన్నీ తెలిసిపోతే ఇంకెందుకండి స్పై సినిమాలు ఎందుకవుతాయి? స్పై థ్రిల్లర్స్ ఎందుకవుతాయి? థ్రిల్స్ లేని థ్రిల్లర్స్ 2 కూడా థ్రిల్లర్సే.
డ్రామా అయిపోయింది.
ఆ! 2 థ్రిల్స్ లేని థ్రిల్లర్స్ అంతే.
Okay. Thank you so much Suryaprakash గారు. 'వార్ 2', 'కూలీ' అంటే కలెక్షన్స్ పరంగా హిట్ అయినప్పటికీ కూడా స్టోరీ పరంగా, ప్రెజెంటేషన్ పరంగా ఫెయిల్ అయినాయనే చెప్పుకోవాలి. సో, ఇంత ఇన్ డీటెయిల్డ్‌గా చెప్పినందుకు, డిస్కస్ చేసాను. Thank you so much. ఇంతటితో ఈ చర్చ ముగిద్దాం.